చాలా క్లియర్గా కనిపిస్తోంది కదా. ఈ ఫోటో చూస్తే మీకు ఏమైనా తేడా కనిపిస్తోందా? ఇదంతా ఎప్పుడు ఎక్కడ జరిగింది అంటే, congress ప్రభుత్వం భారత్ సమ్మిట్ని ఏర్పాటు చేసింది. ఈ సమయంలోనే ఘోర అవమానం, దేశద్రోహం చేసింది. భరతమాత, అఖండ భారత్ మనది. అలాంటి అఖండ భారత్ని ఇప్పటికే మత ప్రాతిపదికన ముక్కలు ముక్కలు చేసేస్తే మళ్ళీ మన భారతదేశ చిత్రపటంలో పీఓకే మరియు లడక్ లేకుండానే వీళ్ళు భారత్ మ్యాప్ను ఉపయోగించారు. అంటే వీళ్ళ దృష్టిలో పీఓకే, లడక్ భారతదేశానికి కాదు. ఇది దేశద్రోహం అవుతుందా కాదా? అది నార్మల్ అప్పుడు తెలిసి తెలియక ఎవరో చేసిన తప్పిదంలో అంటే ఓకే అనుకోవచ్చు. 100 దేశాలకు పైగా ప్రముఖులు హాజరయ్యే సమ్మిట్లో ఎలాంటి ప్రజెంటేషన్ ఇస్తున్నాం మనం, ఎలాంటి ఫొటోస్ ప్లే చేస్తున్నాం, ముఖ్యంగా భారతదేశ చిత్రపటానికి సంబంధించి ఎలాంటివి ఇస్తున్నామని ఆలోచన లేకుండానే చేస్తున్నారా, లేకపోతే ఆలోచించే మమ్మల్ని ఎవడేం చేయగలుగుతాడు అని చేస్తున్నారా? ఇప్పటికే పాకిస్తాన్ ఒకవైపు నుంచి భారతదేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి హిందువులా అని అడిగి మరి ఉగ్రవాదులు దేశద్రోహుల రూపంలో ప్రాణాలు తీస్తుంటే వాళ్లకు congress మద్దతు ఇస్తున్నట్ట కాదా ఇప్పుడు?